హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ పుష్పాని. ఈ వీడియో ముక్కోటి రోజు తీసిన వీడియో. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడ నేను మా చెర్రీని ఎత్తుకొని నిల్చుకొని ఉన్నాను. గేట్ తీస్తే బయట వెళ్ళిపోవాలని చూస్తాడు.
ఉందా?
మా ఇంటి ముందున్న నూరువరహాల పువ్వు చెట్లు అయితే పువ్వులు బాగా పూసాయి.
లోన్ పోతానులే నేను, కానీ నీ పని కానీ.
చూడండి ఎంత ఎర్రగా బాగున్నాయో. ఏమైనా ఇంటి ముందు ఎర్రటి పూల చెట్టు ఉంటే అందంగా ఉంటుంది. నేను వాకిలి కడిగి ముగ్గు వేయడానికైతే చెమ్ముంటుంది కదా, అదంతా తోసేస్తున్నాను. నేను ఒకసారి ఈ కుక్కకి అన్నం పెట్టాను. అప్పటి నుంచి ఇది ప్రతిరోజు మా వాకిలి ముందరకు వస్తుంది. బిస్కెట్లు పెడుతున్నాను ఇక్కడ. దానికి బిస్కెట్లు పెడుతున్నానని మా చెర్రీ కోపంగా ఎంతో ఆవేశంగా చూస్తున్నాడు. అది వెళ్ళేదాకా వాడికి మనశ్శాంతి ఉండదు. కుక్కలకి అన్నం పెట్టినప్పుడు అది వెంటనే మన మీద ఎంతో ప్రేమతో మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. ఎవరైనా సరే కొద్దిగా వచ్చినప్పుడు అన్నం పెట్టండి. మా చెర్రీని పెంచుకున్నప్పటి నుంచి మాకు కూడా ఇది అలవాటు అయింది. ముగ్గు వేయడానికి ముగ్గురాయి అయితే తీసుకుంటున్నాను. సింపుల్గా ఒక ఫ్లవర్ ముగ్గులాగా వేశాను. ఇది పండగ నెల అంటారు కదా, అందుకని పైన ఇలా సింపుల్గా ఇలా బార్డర్ వేసి మనం నాలుగు దారులు వచ్చే విధంగా బార్డర్ అయితే గీసుకోవాలి. ముందు మా గడపలకు ముగ్గులైతే ఉనింది, అది బాగా పోయింది. అందుకనేసి మళ్ళీ పెయింట్ వేసాము కొత్తగా ముగ్గులు వేయడానికి. ముగ్గు వేయడానికి చుక్కలు పెడుతున్నాను. తెల్లవారుతూ లేస్తే చలి ఎక్కువగా ఉంది కదా, అందుకని 7 గంటలప్పుడు లేచాను. అప్పటికి చలి ఎక్కువగానే ఉంది, అందుకని నేను స్వెటర్ కూడా వేసుకొని ఉన్నాను. ఇది మా ఇంటి మిద్దె మీద నుంచి తీస్తే కిందకైతే ఇలా ఉంటుంది. చెట్లంటే చాలా ఇష్టం మాకు, అందుకని ఉన్న కొద్దిపాటి స్థలంలోనే చెట్లు పెంచుతున్నాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఏమేం చెట్లు పెంచుతున్నాం అనేది మరొక వీడియోలో మీకు చూపిస్తాము. ముగ్గు వేయడం అయితే పూర్తయింది.
అప్పుడే.
ఫ్లవర్ ముగ్గులాగా వేసి దీపాలు అయితే వేశాను. ఈ ముగ్గు లోపల కలర్స్ వేస్తే చూడ్డానికైతే చాలా అందంగా ఉంటుంది. ఈ విధంగా కలర్స్ ముగ్గులు వేయడం అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంటి ముందు గార్డెన్ ఈ విధంగా ఉంటుంది. నాలుగు దారులు వదిలి గీయడం అంటే ఈ విధంగా వేసుకోవాలి. ముగ్గు వేయడం పూర్తి అయిన తర్వాత టీ పెడుతున్నాను. టీ అయితే ప్రతిరోజు కంపల్సరీ తాగాల్సిందే. టీ తాగిన తర్వాతనే మిగతా పనులన్నీ. నేను టీ పెట్టే పనిలో ఉంటే మా చెర్రీ అయితే పక్కన సందులోకి వెళ్ళిపోయాడు. మా చెర్రీ కొద్దిసేపు కూడా గమ్మునే ఉన్నాడు, ఇలా వెళ్ళిపోతాడు. కింద మట్టి ఉంటుంది కదా, అదంతా తినేస్తాడు. అందుకని మా పాప అరుస్తుంది. మేము కొడతామని పరిగెత్తున్నాడు. చూడండి వాడు ఆటలో. నేను ఎక్కడ కొడతానో అని ముందుగానే నా మీదకి వస్తున్నాడు. ఇలా ఖాళీ టైంలో వీడు చేసే అల్లరి, వీటితో ఆడుకోవడమే మాకు టైం గడిచిపోతుంది. కొద్దిసేపు కూడా గమ్మునే ఉండకుండా ఏదో ఒకటి కలబెడతా ఉంటాడు. అక్కడ ఉండేది ఇక్కడ, ఇక్కడ ఉండేది అక్కడ తీసుకొచ్చేస్తూ ఉంటాడు. ఇప్పుడు వాడి ఆటలు నేను తలకేదో కట్టుకునేస్తున్నాను, అది కావాలని చెప్పి గొడవ చేసి మరీ లాక్కున్నాడు. చూడండి, దాన్ని తీసుకొని ఏడ మళ్ళీ నేను తీసుకునేస్తాను అని అలా ఇలా పరిగెత్తున్నాడు. ఇదే అండి వాడు ఆటలు. టీ వడగట్టి చక్కెర వేసి కలుపుతున్నాను. నేను మా వారు కంపల్సరీ ప్రతిరోజు తాగుతాము. మా పాప ఎప్పుడైనా అడుగుతుంది. ఈరోజైతే మా పాప కూడా అడిగింది, అందుకని 3 కప్పుల్లో వేస్తున్నాను టీ. మీలో ఎంతమందికి అలవాటు ఉందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టీ పెట్టడం పూర్తయింది, ఇంకా తాగాలి.
టీ తాగిన తర్వాత ముగ్గు వేశాను కదా, కలర్స్ వేయడానికైతే వచ్చాను. ఎక్కువ తేమ ఉన్నప్పుడు వేస్తే కలర్స్ సరిగ్గా కనిపించవు, అందుకనేసి తేమ కొద్దిగా ఆరిన తర్వాత కలర్స్ వేస్తున్నాను. కలర్స్ మనం పర్ఫెక్ట్గా వేసినట్లయితే ఎక్కడెక్కడ ఏమేం కలర్స్ రావాలో చిన్న ముగ్గు అయినా సరే చాలా బాగుంటుంది. నేను ముగ్గు వేస్తున్నప్పుడు మధ్యలో ఆవు వచ్చింది. ఈ ఆవుకు కూడా ఏదో ఒకటి పెట్టడం అలవాటు, ఉదయాన్నే వస్తుంది అప్పుడప్పుడు. ఆవు వస్తే కూడా మా చెర్రీ గుమ్మనే ఉండడు, అరుస్తూ ఉంటాడు. చూడండి ఎట్లా అరుస్తున్నాడో. మన గడప ముందరకైతే ఏది రాకూడదు, ఒక పిల్లి వచ్చినా కూడా అంతే అరుస్తూ ఉంటాడు. దానికి అరటిపండు కానీ బియ్యం కానీ ఏదో ఒకటి పెట్టిన తర్వాత అదైతే తినేసి వెళ్ళిపోయింది. చూడండి, కలర్స్ మొత్తం వేసిన తర్వాత ముగ్గు అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్ అండి.